Welcome to R S creation farming friends. ఈ వారం మనము దుబ్బాక అంగట్లో ఉన్నాం ఫ్రెండ్స్. దుబ్బాక అంగడి ప్రతి శనివారం జరుగుతుంది ఫ్రెండ్స్. దుబ్బాక అంగట్లో మేకలు కానీ గొర్రెలు కానీ పిల్లలు కానీ బాగానే రావడం జరిగింది. మనం ఒకసారి మేకల రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మేకలు పెద్ద సైజు మేకలు, ఏలువాడి మేకలు. ఇవి ఏలువాడికి బాగా పనిచేస్తాయి మేకలు. ఏలువాడి మేకలు ఉన్నాయి, భారీ సైజు ఉన్నాయి మేకలు మాత్రం. బాబు ఎన్ని మేకలు తెచ్చినావే?
ముప్పై
ముప్పై మేకలు తెచ్చినావా? పిల్లలు ఎన్ని ఉన్నాయి?
పిల్లలు పన్నెండు.
పన్నెండు పిల్లలు, ముప్పై మేకలు. ధర ఏముంది?
పదహారున్నర తోటి చెప్తున్నా.
పదహారున్నరతో చెప్తాను ఫ్రెండ్స్. మేకలు మాత్రం ఏలువాడి మేకలు మంచిగా ఉన్నాయి. మేకలు పెద్ద సైజు మేకలు ఉన్నాయి. పదహారున్నర చెప్తాడు మేకలకి. కాకపోతే బార్గెనింగ్ ఉంటే మనం మాట్లాడుకోవచ్చు. పది పన్నెండు పిల్లలు ఉన్నాయంటే ముప్పై మేకలు. మేకలు మాత్రం మంచిగా పెద్ద సైజు ఉన్నాయి. ఇప్పుడు జరుగు బాబు. ఆ పిల్ల అది కూడా పిల్లనే ఫ్రెండ్స్, అక్కడ సైడ్ది.
పిల్లలు
పిల్ల సీకన్ నాకు తెలియదు, సీకన్ పట్టే
సిక్తే మేము ఇస్తామా? అరే అట్లా మీ అపచేతులు కట్టకే చేతులు కట్ట.
మేకలు పెద్ద సైజు మేకలు, ఏలువాడి మేకలు ఫ్రెండ్స్. మేకలు మాత్రం మంచిగా ఉన్నాయి. ఏలువాడి మేకలు మనం ఏలువాడు చేసుకోవచ్చు. మేకలు మాత్రం భారీగా ఉన్నాయి.
నువ్వు ఎంతో నువ్వు కొని నీ నీ ధైర్యం ఉన్నా కానీ భయం తీసి అడిగిపో, నువ్వు అట్లేం లేదు.
చెప్పిండు కానీ
ఇక మీరు మర్చిపో
ఎంత అయిపోయినాయి అన్నా? నువ్వు ఎంత అయిపోయినావే అన్నా?
నేను పద్నాలుగు వేలు చెప్పిన, ఒక మేక పద్నాలుగు వేలు చెప్పిన.
పద్నాలుగు వేలు చెప్పినావా? అన్న ఎంత అడుగుతుండు?
పది దాకా అడిగినవి.
పదివేలు అడిగినావా? అన్న పదివేలు అడిగిండు, అన్న పద్నాలుగు వేలు చెప్తాడు. బేరం ఉంటుంది ఖచ్చితంగా, మనం మాట్లాడుకోవచ్చు.
ఏం ఖరాబ్ ఉంది నీకు? మా మేకలు ఇది ఖరాబ్ ఉందా?
పెద్ద సైజు మేకలు, మేకలు మాత్రం మంచిగా ఉన్నాయి.
నీకైనా ఖరాబ్ ఉంటే అడుగు, ఒకటి రెండు తక్కువ.
ఏలువాడికి పనిచేస్తాయి మేకలు. బాయ్ బాయ్, వస్తాయి వస్తాయి.
పోనీ, పోనీ.
ఎన్ని ఉన్నాయి మేకలు ఇవి?
పన్నెండు
పన్నెండు మేకలు. పిల్లలు రెండు పిల్లలు, పన్నెండు మేకలు ఫ్రెండ్స్.
రెండు
నల్ల మేకలు మంచిగా ఉన్నాయి మేకలు. మన ఎలువాడికి పనిచేస్తాయి. ఏం రే ధర ఏముంది?
పదిహేను వేలు ఉంది.
పదిహేను వేలు చెప్తాడు. మనం మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పినట్లే ఫైనల్ కావు. వాళ్ళు తక్కువ చెప్తారు రేట్లు, వాళ్ళు ఎక్కువ చెప్తారు. సరే, ఏదైనా మనం మాట్లాడుకుంటే అయితే ఫ్రెండ్స్, చూసి మాట్లాడుకుంటే బేరం తెగుద్ది. ఏదో ఒకటికి.
కొన్నా కొన్నా
నువ్వే కొన్నావా? ఎంత కొన్నావే?
పదివేల దోశ. అంగడిలో ఉన్నా, మన పిల్లల కాడికి వస్తున్నా.
ఒకటి పదివేలు దోశ కొన్నాడు ఫ్రెండ్స్. మేక పోతులు ఇవి, పోతు పిల్లలు.
సరే సరే అడుగుతా.
ఏ బేరం అయిపోయినా? బేరం
సరే సరే వచ్చినావా నువ్వు?
పదివేల దోశ వాట ఈచ్ వన్.
అంగడి వచ్చినావా? సరే వస్తున్నా.
పోతులు అన్ని పోతులే ఫ్రెండ్స్. ఎన్ని పోతులు ఉన్నాయి మొత్తం ఇవి?
పదమూడు.
పదమూడు పోతులా?
అన్న నీకు సస్తా బేరం చెప్పి.
ఎనిమిది మేకలు, తొమ్మిది మేక పిల్లలు ఫ్రెండ్స్. మేకలు ఏలువాటుకు పనిచేస్తాయి ఇవి. ధర ఏముందన్న?
పద్నాలుగున్నర రేటు నాకు.
ఒక్కో దానికి పద్నాలుగున్నర చెప్తాను. పిల్లలు కాళ్ళ కింద వేసి తొమ్మిది పిల్లలు, ఎనిమిది మేకలు. మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ కూడా ఖచ్చితంగా. పద్నాలుగు వేలు చెప్తాడు. అందుకే పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి ఇలా. ఐదు వేల పిల్లలు ఉంది, ఆరు వేల పిల్లలు ఉంది, మేక పిల్లలే. మనం మాట్లాడుకోవచ్చు. ఎన్ని ఉన్నాయన్నా మేకలు?
పంతొమ్మిది ఉన్నాయి.
పంతొమ్మిది మేకలు. ధర ఏముందన్నా?
ఆ?
ధర ఏముంది?
ఇక చిన్నదాని పెద్దదాన్ని బట్టి ఉంటుంది.
ఆహా, మేకలు అంటే రేటు ఉంటుంది. చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి కాబట్టి. ఆహా, ఒకటి ఒక్కొక్కటి ఏ ధర నుంచి ఏ ధర దాకా ఉన్నాయి?
పద్నాలుగు వేలు.
పెద్ద మేక పద్నాలుగు వేలు, చిన్నవి
చిన్నవి పదమూడు, పద్నాలుగు.
పది, పన్నెండు, పదమూడు. ఓకే ఓకే ఇది విడివిడిగా అమ్ముతారు ఫ్రెండ్స్. ఇవి మన పద్నాలుగు వేలగా చెప్తాను పెద్ద మేకలు, చిన్న మేకలు పది పన్నెండు వేలు చెప్తాను. మనం మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పిన రేట్లే ఫైనల్ రేట్ కాదు. పెద్ద సైజు మేకలు ఫ్రెండ్స్, మన పెళ్ళిళ్ళకి పనిచేస్తాయి, మాంసపరంగా పనిచేస్తాయి. చాలా పెద్ద మేకలు. ఎక్కడి నుంచి వచ్చిరా? ఎక్కడి ఎక్కడి మేకలు ఇవి? మెదక్ నుంచి వచ్చిరా? ఓకే. ఒక్కొక్క మేక ఏం ధర ఉందన్న? మేక అనమాట ఉందా? జట్టి మీద పూర చెప్పు, జట్టి మీద పూర పద్నాలుగు తోటి ఉన్నాయి. పద్నాలుగున్నర ఈశ్వరం పద్నాలుగున్నర చెప్తాను. ఒక్కొక్క దానికి మాంసం ఎంత వెళ్తుందా? ఇరవై కిలోలు వెళ్తుందా? ఇరవై ఐదు కిలోలు వెళ్తుందా? ముప్పై కిలోలు వెళ్తుందా? సరే, ముప్పై లేకుండా ఇరవై అయితే పక్కా వెళ్తుంది కదా. ముప్పై కిలోల మాంసం వెళ్తా వెళ్తుంది అంటాను ఫ్రెండ్స్. ఇటు ఇటు చిన్నగా ఉన్నాయి, అక్కడ పెద్దగా ఉన్నాయి, పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఈచ్ వన్ పద్నాలుగున్నర చెప్తాను, మనం మాట్లాడుకోవచ్చు. ఇది మన పెళ్ళిళ్ళకి పనిచేస్తాయి ఆటలు, కటింగ్ పర్పస్ మేకలు ఇవి. మేకలు మాత్రం హెవీ సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి. ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు వెళ్తాయి దగ్గర దగ్గర. ఇక్కడ మొత్తం ముప్పై కిలోలు వెళ్తాయి. అదే అదే అదే.
మొత్తం లారీసుకుంటున్నా.
మేకలు ఎన్ని తెచ్చినావు? పదమూడు మేకలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి అన్న కాళ్ళ కింద? కాళ్ళ కింద పిల్లలు ఎన్ని ఉన్నాయి? పదహారు పిల్లలు, పదమూడు మేకలు. ధర ఏముందన్న? ధర ధర రేటు
రేట్ అవి రెండు దాకా.
అర్థం కాలే. గుత్తా రెండు. ఒక్కొక్క మేక ఏం చెప్తున్నావు అన్న పిల్లల కాళ్ళ కింద వేసి? పదమూడు మేకలకు ఒక్కొక్క ధర ధర
పిల్లల కాళ్ళ కిందనే పదమూడు మేకలకి ఏం చెప్తున్నావు అంటుడు.
దేని గురించి?
చెప్పు, రేట్లు చెప్పే,
అరే ఆయన ఎత్తుకపోడితే
రేట్లు చెప్పు. పద్నాలుగు తోడు ఉంది, పద్నాలుగున్నర చెప్తాడు ఈశ్వరుని మేక. మనకు పిల్లలు
అది యూట్యూబ్ లో పెడతాను.
పన్నెండు పిల్లలు కాళ్ళ కింద, పదహారు పిల్లలు కాళ్ళ కింద.
పదహారు.
ఈ సైజు పిల్లలు ఉన్నాయన్నీ. పదహారు పిల్లలు, పద్నాలుగు మేకల, పద్నాలుగు మేకలు మన ఏలువాడికి పనిచేస్తాయి ఫ్రెండ్స్. పెద్ద మేకలే మన ఏలువాడికి పనిచేస్తాయి. పిల్లలు కూడా మంచి సైజు మీద ఉన్నాయి.
ఎన్ని తెచ్చినావు అన్న మేక పిల్లలు?
ఇరవై తెచ్చిన.
ఇరవై తెచ్చిరా? ఓకే. ఆడి ఎన్ని, మగ ఎన్ని?
పదకొండు ఆడి తొమ్మిది మొగ.
తొమ్మిది మగ. ధర ఏముందన్న?
ఇక పిల్లని చూసి ధర ఉంది.
అందరు జట్టు మీద
ఉన్నాయి ఆరు వేలు, ఐదున్నర, ఏడు వేలు ఉన్నాయి.
ఐదు తోటి మొదలు పెడితే ఆరు వేలు దాకా ఉన్నాయి. ఓకే ఓకే ఐదు వేల నుంచి ఆరు వేలు దాకా, ఆరున్నర దాకా ఉన్నాయట ఫ్రెండ్స్. పోతు పిల్లలు, కొన్ని మరక పిల్లలు కూడా ఉన్నాయి ఇలా. అన్న ఎన్ని తెచ్చినావన్నా మేకలు?
తెచ్చిన నలభై మేకలు
నలభై మేకలు తెచ్చినావా? పిల్లలన్నా?
ఉన్నాయి. పదిహేను
పదిహేను పిల్లలు. నలభై మేకలు పదిహేను. ధర ఏముందన్న?
ఉన్నాయి. పద్నాలుగు వేలు, పదమూడు వేలు.
పదమూడు వేలు పద్నాలుగు వేలు ఉంది. ఏలువాడు మేకలు ఫ్రెండ్స్. మేకలు మాత్రం మంచిగా ఉన్నాయి. ఏలువాడు పనిచేస్తాయి ఇవి. పదమూడు వేలు చెప్తాడు, కొన్ని పదమూడు ఉన్నాయి అంటాడు, కొన్ని పద్నాలుగు అంటే మనం అన్నిటికన్నీ మాట్లాడుకుంటే ఇంకా తక్కువ రేట్లు వస్తాయి. పదిహేను పిల్లలు కాళ్ళ కింద వస్తాయి. ఏలువాడికి పనిచేస్తాయి మేకలు. పెద్ద సైజు మేకలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఎన్ని మేకలు ఉన్నాయి మొత్తం? ఓ పదిహేను మేకలు ఉన్నాయి. పిల్లలు ఉన్నాయా?
పిల్లలు
ఈ పదిహేను మేకలు ఏం చెప్తున్నావు రేటు?
పదిహేను లేక పదిహేను మేకలకు పన్నెండు కూడా చెప్పిన.
పన్నెండు వేలతో చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈచ్ వన్ పన్నెండు వేలు చెప్తాను, మనం మాట్లాడుకోవచ్చు. పోతు కూడా అదే ధరనా? పోతు కూడా అదే ధర చెప్తాడు. మేకలు కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని పెద్దగా ఉన్నాయి. మనం మాట్లాడుకోవచ్చు. ఆరు పిల్లలేమో కాళ్ళ కింద వస్తాడు. పెద్ద సైజు మేకలు ఫ్రెండ్స్. ఏళ్ళు వాటికి పనిచేస్తాయి మేకలు, పెద్ద సైజు ఉన్నాయి. ఎన్ని మేకలు ఉన్నాయన్నా?
ఇవా ఇవి ఇరవై ఎనిమిది ఉన్నాయి.
ఇరవై మేకలు. పిల్లలేమో కాళ్ళ కింద వచ్చేటివి ఉన్నాయా?
ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది పిల్లలు, ఇరవై ఎనిమిది మేకలు. ధర ఏముందన్నా?
పద్నాలుగు అరవై.
పద్నాలుగున్నర తోటి ఉందా? ఈచ్ వన్ పద్నాలుగున్నర చెప్తాను ఫ్రెండ్స్. మనం బార్గెనింగ్ ఉంటుంది, మనం రేటు మాట్లాడుకోవచ్చు. ఎనిమిది వేలు కాళ్ళ కింద ఈ సైజు పిల్లలు వస్తాయి ఫ్రెండ్స్. మేకలు మాత్రం భారీగా ఉన్నాయి. ఏలువాటు పనిచేస్తాయి ఇవి. ఎన్ని మేకలు ఉన్నాయన్నా?
ఇరవై
ఇరవై మేకలు. పిల్లలు ఉన్నాయా?
ఉన్నాయి. నాలుగు.
నాలుగు పిల్లలు ఉన్నాయా? ఇరవై మేకలు ఏం ధర ఉన్నాయన్న?
పన్నెండున్నర.
ఈచ్ వన్ పన్నెండు వేల చెప్తాను ఫ్రెండ్స్. మేకలు ఏలువాటు మేకలు నాలుగు పిల్లలు కాళ్ళ కింద వస్తాయట. మనం మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పిన రేట్లే ఫైనల్ రేట్లు ఏం కావు, కానీ మనం మాట్లాడవచ్చు. అన్న ఎన్ని మేకలు తెచ్చినావే?
పన్నెండు మేకలు తెచ్చినే.
పన్నెండు మేకలు తెచ్చినావా? ధర ఏముంది?
పన్నెండు వేలున్నర.
పన్నెండు వేలు ఉన్నాయా? మనం బేరం చేసుకోవచ్చు కదా, బేరం మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్.
చేసుకోవచ్చు.
వాళ్ళు చెప్పిన రేట్లే ఫైనల్ రేట్లు కావు. పన్నెండు వేలన్నర చెప్తాను మేకకు. పెద్ద మేకలు మన ఏలువాటుకు పనిచేస్తాయి ఇవి.
లోకల్.
లోకల్ మేకలు, అదే ఏలువాటుకు పనిచేస్తాయి కదా. పిల్లలు ఏం లేవా కింద?
పిల్లలు లేవే,
లాస్ట్ తోటి ఉన్నాయా? ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ తోటి ఉన్నాయట. మేకలు మాత్రం పెద్ద సైజు ఉన్నాయి, మనం మాట్లాడుకోవచ్చు. ఏ భారీ సైజు ఉంది మేక, మంచిగా ఉంది మేక, అదే పెద్ద సైజు ఉంది. ఓకేనా?
మూడు వేలు మన మూడు వేలు నుంచి ఉన్నాయి.
పదమూడు వేలు ఉన్నాయి మేక. ఎన్ని మేకలు ఉన్నాయి?
ఆరు మేకలు.
ఆరు మేకలు. పిల్లలు కాళ్ళ కిందనేనా?
అవు.
పిల్లలు వేరేనా?
వీళ్ళే వేరే.
పదమూడు వేలు చెప్తాను ఫ్రెండ్స్, మనం మాట్లాడుకోవచ్చు. పిల్లలు వేరే అంటున్నాడు, మళ్ళీ బార్గెనింగ్ ఉంటుంది ఖచ్చితంగా. ఈ వారం మేకలు కానీ గొర్రెలు కానీ బాగానే రావడం జరిగింది దుబ్బాక అంగట్లకి.